Latest readymade nighty cutting చేయబోతున్నా. చాలా రోజుల నుంచి ఇది తెచ్చిపెట్టుకున్న Fabric ఫైనల్గా ఈరోజు కట్ చేయబోతున్నా.
మనకు Fabric అయితే నేను చెప్పలేను, అంత బాగుంది.
ఇంకెందుకు ఆలస్యం అని చెప్పేసి ఇంకా కటింగ్ మొదలు పెట్టేశాను. హ్యాపీగా మనం నెక్ ఎలా కావాలో చక్కగా కటింగ్ చేసుకోవచ్చు. చూడండి ఎలా కట్ చేస్తున్నాను. అస్సలాము అలైకుం, hi everyone, welcome to 4Shaiksfamily. ఈ రోజు నేను Latest readymade nighty cutting చేయబోతున్నా. చాలా రోజుల నుంచి ఇది తెచ్చిపెట్టుకున్న Fabric ఫైనల్గా ఈరోజు కట్ చేయబోతున్నా.
మనకు మార్కెట్లో nighty Fabric కూడా అవైలబుల్గా దొరుకుతుంది. హ్యాపీగా మనం స్టిచ్చింగ్ వచ్చిందనుకోండి, తెచ్చుకుంటే చాలా తక్కువ ప్రైస్లో మనం మంచి nighty అయితే రెడీ చేసుకోవచ్చు. Fabric అయితే నేను చెప్పలేను, అంత బాగుంది. Fabric అన్నా ఆ క్వాలిటీ, ఇంకా కలర్ అయితే నాకు Pink కలర్ నచ్చింది. అందుకని చెప్పేసి ఒకటి Pink కలర్, ఇంకా డార్క్ blue, లైట్ blue కలిసి ఉంది. దీనికి వచ్చి మనకు కింద డిజైన్ కూడా వచ్చింది. కొన్ని Fabric అయితే nighty లో డిజైన్ వచ్చింది, ఇంకా డిజైన్ లేకుండా కింద డిజైన్ లేకుండా నార్మల్గా కూడా ఉంది. అంత సాఫ్ట్గా ఉంది, ప్యూర్ Cotton. మనకు హ్యాపీగా ఎలా డిజైన్ కావాలో డ్రెస్ లాగా. ఇప్పుడు నైటీస్ వేసుకుంటే కొంతమంది పెద్దవాళ్ళు విసుక్కుంటారు నైటీస్ ఏంది అని చెప్పేసి. మనం చక్కగా డ్రెస్ లాగా మనకు ఎలా కావాలంటే అలా నెక్ పెట్టుకోవచ్చు.
ఇంకెందుకు ఆలస్యం అని చెప్పేసి ఇంకా కటింగ్ మొదలు పెట్టేశాను. హ్యాపీగా మనం నెక్ ఎలా కావాలో, నాకు మెయిన్ ఏంటంటే readymade నైటీస్ తీసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఒక్కోసారి నెక్ చాలా చిన్నదిగా ఉంటుంది. అందుకని చెప్పేసి మనం వెనక బ్యాక్ సైడ్ అయితే కొద్దిగా పెద్దది పెట్టుకొని నెక్, ఫ్రంట్ సైడ్ చిన్నదిగా పెట్టుకొని మనం ఎలా కావాలంటే అలా లేస్ పెట్టి డిజైన్ లాగా డ్రెస్ లాగా మనం డిజైన్ చేసుకోవచ్చు హ్యాపీగా. స్టిచ్చింగ్ వచ్చే పని అయితే మీరు Fabric తెచ్చుకొని చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్ కూడా పడుతుంది. ఇంకా మనకు ఏ డిజైన్ కావాలంటే అలా స్టిచ్ చేసుకోవచ్చు. Fabric అయితే నేను చెప్పలేను, అంత బాగుంది ప్యూర్ Cotton లో అయితే. అసలు కటింగ్ చేస్తున్నా కానీ నాకు ఎప్పుడెప్పుడు స్టిచ్చింగ్ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే ఏ డిజైన్ చేయాలి, ఎలా నేను లేస్ వేయాలి అని ఆ మైండ్లో నాకైతే ఇప్పుడు కట్ చేస్తూ ఉంటేనే రన్ అవుతా ఉంది. సరే అని చెప్పేసి ఇంకా హాఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి, 3/4 హ్యాండ్స్ అయితే రాదు. అక్కడ మనకు కావాలంటే ఏ కలర్ ఉన్నాయో ఫ్యాబ్రిక్స్ కట్ చేసే మీకు పెట్టున్నారు. ఎక్కడైనా మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి, మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. నేనైతే తెచ్చి పెట్టుకో ఉన్నా, చాలా రోజులు అయిపోయింది. సరే అని చెప్పేసి ఈరోజు నేను కటింగ్ చేయాలి, ఎలాగైనా వ్లాగ్ వేయాలని చెప్పేసి వేస్తున్నా. ఇంకా హ్యాండ్స్ కూడా కట్ చేసేసాను. దాని తర్వాత ఇంకా ఈ nighty అయితే నేను కట్ చేసుకున్నా కదా టేప్ పెట్టుకొని అంతా, దాన్ని నేను Pink కలర్ nighty కటింగ్ చేసుకున్న దాన్ని blue కలర్ క్లాత్ పైన Fabric పైన పెట్టుకొని ఇంకా మనం హ్యాపీగా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది Cotton Fabric కాబట్టి మనకు ఈ Fabric పైన అది మనం కటింగ్ చేసింది పెట్టుకొని హ్యాపీగా చక్కగా కటింగ్ చేసుకోవచ్చు. చూడండి ఎలా కట్ చేస్తున్నానో.
ఇంకా మిగిలిన Fabric లో అయితే మీకు చక్కగా హ్యాండ్స్ అయితే వచ్చేస్తున్నాయి. దాని తర్వాత మీకు లేస్ కావాలంటే, పైపింగ్ కావాలంటే ఎక్స్ట్రాగా క్లాత్ మీకు మిగులుతుంది కదా! అది కట్ చేసుకొని ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు గదా! ఈ Fabric లో అడ్వాంటేజ్ ఏం తెలుసా? ఏందంటే మనం హ్యాపీగా టాప్ అయినా మనం స్టిచ్ చేసుకోవచ్చు. నెక్ చూడండి, నేను వెనక సైడు నెక్ అయితే కట్ చేయబోతున్నా. కొద్దిగా నాకు పెద్దదిగా ఉంటే బాగా ఫ్రీగా ఉంటుందని చెప్పేసి. మీకు అడ్వాంటేజ్ చెప్పాను గదా! మంచి ఫ్రాకు, టాపు ఏదైనా పిల్లలకైనా హ్యాపీగా ఈ Fabric తో చేసుకోవచ్చండి. మీరు కూడా తెచ్చుకొని ఇలాంటి మంచి nighty అయితే డిజైన్ చేసుకోవచ్చు. ఇంకా నేను కటింగ్ అంతా చేసేసాను. ఎప్పుడెప్పుడు నేను స్టిచ్ చేయాలా అనిపిస్తుంది. సరే అని చెప్పేసి ఇంకా కటింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. తొందరలో వేస్తాను. ఎందుకంటే లేసు అంతా నేను తీసుకురావాలి కదా! ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.